Star heroine Samantha fitness freak అన్న విషయం అందరికీ తెలిసిందే. జిమ్లో ఆమె చేసే కసరత్తుల గురించి ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. వ్యక్తిగత జీవితంలో ఒడిదుడుకులు, విడాకుల కారణంగా ఆటో ఇమ్యూన్ డిసీజు మయోసైటిస్ బారిన పడటంతో ఫిట్నెస్కు మరింత ప్రాధాన్యత ఇచ్చింది సమంత. దీనికి సంబంధించి అనేక వీడియోలను, ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా ఆమె ఇన్స్టాగ్రామ్లో పెట్టిన పోస్టు నెట్టింట వైరల్ అవుతోంది. ఫిట్ అయిన బాడీలో ఎన్నో ట్రైసెప్స్ డిప్స్ తర్వాత అని రాసుకొచ్చింది. ఆ ఫోటో ఫిట్నెస్ తోనే కాదు, టూ హాట్గా కూడా ఉంది. దానిని చూసి నెటిజన్లు ఫిదా అయిపోయారు. పోస్టు చేసిన గంట వ్యవధిలోనే 3 లక్షలకు పైగా లైక్స్ వచ్చాయంటేనే అర్థం చేసుకోవచ్చు. ఆ ఫోటో చూసిన సమంత బెస్ట్ ఫ్రెండ్ చిన్మయి కూడా సమంత ఫిట్నెస్కు ఫిదా అయ్యింది. నీ ఫిట్నెస్లో సగమైనా సాధించాలని ఆశపడుతున్నాను అంటూ కామెంట్ చేసింది. అంతేకాదు, ప్రగ్యా జైస్వాల్, హన్సిక, రుహాని శర్మి, కంగనా రనౌత్ వంటి సెలబ్రిటీలు ఫైర్ సింబల్తో కామెంట్ చేశారు. కొందరైతే సమంత టూ హాట్ అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరికొందరైతే ఒక్కోసారి స్టైలిష్ వేర్లో బాగానే కనిపిస్తావు, కొన్ని సందర్భాల్లో ఎందుకిలా హద్దులు దాటి మరీ ఎక్స్పోజ్ చేస్తావు సమంత అంటూ ప్రశ్నిస్తున్నారు. మయోసైటిస్తో బాధపడుతున్న సమంత కొంత గ్యాప్ తర్వాత మళ్లీ సినిమాల వైపు దృష్టి పెట్టింది. ఆమె నటించిన బాలీవుడ్ సిరీస్ సిటాడెల్ విడుదలకు సిద్ధమైంది. తన సొంత బ్యానర్ ట్రాలాలాలో తాజాగా మా ఇంటి బంగారం చిత్రాన్ని ప్రకటించింది సమంత. దీనికి సంబంధించిన ఫస్ట్ లుక్ను తన పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసింది.